Hello friends, welcome back to our channel. మీకు పాత కాయిన్స్ని కలెక్ట్ చేసే అలవాటు ఉందా? చాలామంది ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లను విక్రయించి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పాత రూపాయి నోటు ధర లక్ష యాభై. నోట్ కొంచెం పాతగా ఉండి వాడింది అయితే దాని ధర తొంభై వేలు. పాత యాభై రూపాయలు గ్రీన్ కలర్ రేర్ నోట్ వెల డెబ్బై నుంచి ఎనభై వేలు. బెనారస్ హింద్ యూనివర్సిటీ నుంచి విడుదలైన పది రూపాయల కాయిన్ ధర లక్ష పది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన రూపాయి కాయిన్, దానిపై గోధుమ గడ్డితో చుట్టూ సర్కిల్కి డిజైన్ ఉన్న దాని ధర తొంభై వేలు. రెండు వేల మూడులో రైల్వేస్ ద్వారా విడుదలైన కాయిన్ పైన నూట యాభై గ్లోరీస్ ఇయర్స్ అని ఉండి భోలు the God అని ఉన్న కాయిన్ ధర నలభై నుంచి యాభై వేలు. గోల్డెన్ జూబ్లీ పంతొమ్మిది వందల అరవై ఐదు ఆపరేషన్స్ అని ఉన్న కాయిన్ ధర లక్ష ఎనభై వేలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన ఒక రూపాయి కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష ఇరవై వేలు. పాత రెండు రూపాయల నోటుపై ట్రాక్టర్ బొమ్మతో పాటు నోటు ధర లక్ష రూపాయలు ఉంటుంది. పాత యాభై రూపాయల నోటు ధర అయితే లక్ష ఇరవై వేలు. పాత పది రూపాయల నోటు ధర డెబ్బై నుంచి ఎనభై వేలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన కాయిన్పై water for life world food day అని ఉన్న దాని ధర ఎనభై వేలు. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన పది రూపాయల కాయిన్ పైన బిఆర్ అంబేద్కర్ బొమ్మ ఉన్న దాని ధర ఎనభై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర రెండు లక్షల అరవై వేలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో coin Bazaar, India Mart, Quikr కొన్ని ప్రధాన వెబ్సైట్లుగా ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి పైన డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.